శ్రీకాకుళం జిల్లా పలాస మండలం మహాదేవపురం గ్రామంలో రెండు హత్యలకు దారితీసిన ఒక అక్రమ సంబంధం.
కాశీబుగ్గ డివిజన్ పరిధిలో ఆ, పాలవలస గ్రామ గోకల రాజేశ్వరి అనే ఆమె ఆ, మిస్ అయినట్లు మందస పోలీస్ స్టేషన్లో ఇచ్చిన రిపోర్టు మేరకు మందస పోలీస్ స్టేషన్లో ఆ, మొదట మిస్సింగ్ కేసుని నమోదు చేయడం జరిగింది. ఈ మిస్సింగ్ కేసుని ఆ, దర్యాప్తు ఆ, మందస ఎస్ఐ గారు ఆ, కృష్ణప్రసాద్ గారు ఆ, మరియు ఆ, దాన్ని సిఐ తిరుపతిరావు గారు పర్యవేక్షణలో ఆ కేసుని ప- గురించి విచారించ విచారించగా ఆమె యొక్క శవము ఆ, పద తేదీ ఆ, పదమూడో తేదీని ఆమె యొక్క శవము ఆ, పితాలి గ్రామ పరిధిలోని జీడి తోటలోని లభించింది. ఆ, వెంటనే ఆ మిస్సింగ్ కేసుని వన్ సెవెంటీ ఫోర్గా కేసుని నమోదు చేసి ఇంక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ ఇంక్వెస్ట్ చేస్తున్న సందర్భంలో ఆమె నేచురల్ మరణం కాదు, అది ఆ, ఆమె ఉన్న గాయం బట్టి, మెడికల్ ఒపీనియన్ బట్టి ఆ, ఎవరో ఆమెని చంపి ఉంటారని చెప్పేసి ఉన్న సమాచారం మేరకు ఆ, ఆ, కాశీబుగ్గ రూరల్ సిఐ గారు అండ్ మందస ఎస్ఐ గారు ఈ దీనిపైన ఆ, విచారణ చేయగా ఆమ్, ఇది ఉమ్, ఆ, ఆ, చనిపోయిన రాజేశ్వరి యొక్క ఆడపడుచు భర్త ఆ, చేసి ఉంటాడేమో అని అనుమానం మీద ఇది దర్యాప్తు కూడా ఆ, ఆ, మనకు లభించిన ఆధారాలు బట్టి ఆ, జరగ మనం అతని కోసం వెతకడం జరిగింది. ఈ సందర్భంగా ఆ, సదరు వ్యక్తి ఏ, నిన్న ఆ, ఈ, ఆ, పది ముప్పై గంటలకు పిఆర్ఓ దొన్నవూరు వద్ద ఆ, తను స్వయంగా ఆ, వెళ్ళి లొంగిపోయి తనే ఆ, రాజేశ్వరిని ఏ, పితాలి జీడి తోటల్లో ఆ, చంపినట్లు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ని రికార్డ్ చేసిన అనంతరము ఆ స్టేట్మెంట్తో మందస ఎస్ఐ గారి వద్దకు ఆ వ్యక్తిని, ముద్దాయిని తీసుకొని విఆర్ఓ గారు వచ్చి సరెండర్ చేశారు. ఈ ఈ స- సదరు వ్యక్తిని విచారించగా ఆ వ్యక్తి ఏ, తన యొక్క నేరాన్ని అంగీకరిస్తూ, తానే రాజేశ్వరిని చంపారని చెప్పేసి అంగీకరిస్తూ దానికి గల కారణాలు కూడా వెల్లడించడం జరిగింది. ఈ- ఇందులో విచారణలో ఆ, తాను చెప్పిన విచార విషయం ఆ, కొద్ది ఆశ్చర్యకరంగానే అనిపిస్తుంది. ఆ, కూతురు వరుస అయిన రాజేశ్వరితో తనకి అక్రమ సంబంధం ఉన్నట్లు ఈ విషయం తన ఆ, తనకేంటంటే వారు ఆ, తన ఈ, ఈ రాజేశ్వరి దగ్గర తను ఎక్కువ డబ్బులు కూడా ఎక్స్ప్లాయిట్ చేసినట్టు, ఆ విషయం ఆ డబ్బులు అడుగుతుంటే తను ఇవ్వడానికి సరిగా ఇవ్వకుండా తను తిప్పుతున్నట్టు, అదేవిధంగా వీరిద్దరి మధ్య ఉన్న ఇల్లీగల్ కాంట్రాక్ట్ గురించి తన ఇంటి ఎదురుగానే ఉన్న ఆ, గోకర్ల ఈశ్వరరావు గోకర్ల ఈశ్వరరావు అనే వ్యక్తికి కూడా తెలిసింది ఈ విషయం. ఈ రాజేశ్వరి భర్త సౌదీలోని ఆ, పనుల నిమిత్తము ఆయన వెళ్ళిపోయాడు, ఆయన ఇంటి వద్ద ఉన్నాడు. ఆ, కాబట్టి రాజేశ్వరి ఏ, తన ఇద్దరు పిల్లలతో ఆ, పాలవలసలో ఆ, గోకర్ల ఈశ్వరరావు ఇంటి ముందే వాళ్ళు నివాసము. ఈ ఈ విషయాన్ని వీరి ఆడపడుచు భర్తకి గోకర్ల రాజేశ్వరికి ఉన్న అక్రమ సంబంధాన్ని బేస్ చేసుకుని.